అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణంలో పురాతన దేవాలయం రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఆలయ చైర్మన్ గొల్లపల్లి బాబీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం రుద్ర సహిత చండీ హోమం, సాయంత్రం కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నూట ఎనిమిది మంది పుణ్య దంపతులచే ఆద్యాంతం భక్తి పారవస్యంతో నిర్వహించారు. గణపతి పూజ, శివ పంచాక్షరి, శివార్చన మొదలైన ప్రత్యేక పూజలను చేసి అనంతరం కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులకు వేద పండితులు ఆశీర్వచనం చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పుణ్య దంపతులకు స్వామి అమ్మవార్ల చిత్రపటం, చీర, శివదేవుని పుస్తకం, లడ్డూ ప్రసాదాలను అందించారు.
కూడా చాలా బాధతోటి అరణ్యంలోకి ప్రవేశించాలోనే ఒక చోట ఎదురుపడ్డారట. ఎప్పుడైనా చూడండి,
మీరు ఎక్కడైతే నించున్నారో అక్కడే కూర్చోండి. దంపతులందరూ కూడా మీరు మీ స్థానాల్లో మీరు కూర్చోండి. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ నామకం వత్సరే శరదృతో కార్తీకమాసే
ఆదిత్యవర్ణంతమధస్తవారే
సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యశుభ మంగళాని భవంతు. బాబు బాణసంచా వేసే వాళ్ళు కొంచెం వెనక్కి వేయాలి.
అయ్యా బాణ గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై, జై. అక్షంతలు పట్టుకుని నమస్కారం చేయండి.
సోమసూర్యాగ్నిలోచనాయ
ఓం పరమాత్మనే నమః.
సోమసూర్యాగ్నిలోచనాయ యజ్ఞమయాయ ప్రోక్ష పరిహిత్య
ఓం హవిషే నమః. ఓం సోమ
ప్రదక్షిణ చేయండి అయ్యా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
ఆత్మా పాప సంభవ
పాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
శరణం నాస్తి త్వమేవ.
స్వస్తి.
నమో నమః. గ్రామ పురోహితుడు ఆయన కూడా, శివయ్య గారు కూడా విశేషంగా.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.